Friends, welcome to serials Adda. Friends, ఇక రేపటి కథలో అయితే ఆదిత్యని కాపాడి ప్రమాదంలో పడ్డ ఆనంది. అసలు కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ అంతకన్నా ముందుగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు ఇచ్చే లైక్ కన్నంగా ఈ వీడియో మరికొంతమందికి అయితే చేరుతుంది. ఇక కథలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక జీవన ఇందుమతి అయితే ఆ పటాసుల్ని ఆ ఫలానా కిటికీలో నుంచి లోపల వేద్దాం, ఇక రూమ్ మొత్తం బ్లాస్ట్ అయిపోతుంది, ఇక ఆనంది ఆదిత్య చనిపోతారని చెప్పి చాలా హ్యాపీగా అయితే ఉంటారు. ఇక ఆ బాక్స్ని వాళ్ళ రూమ్లోకి వెళ్ళి దాచిపెట్టుకుంటారు. నెక్స్ట్ డే ఇక వాళ్ళ ప్లాన్ని అమలు చేయడానికి జీవన అలాగే ఇందుమతి ఇద్దరు ఆనంది వాళ్ళ కిటికీ దగ్గరకు వచ్చి తొంగి చూస్తూ ఉంటారు. చూసావా ముగ్గురు ఎంత ఆనందంగా ఎలా మాట్లాడుకుంటూ ఉన్నారో. ఏంటి ఆనంది, ఇక్కడి నుంచి నీ భర్తని బాగు చేసుకొని తీసుకెళ్దామని అనుకుంటున్నావా? అది మేము జరగనివ్వం కదా. అయినా ఆవిడ మా అక్క నీ పేరు పైన ఆస్తి రాయడమే ఇప్పుడు నీ ప్రాణాల మీదకి వచ్చింది, లేకపోతే పాపం నువ్వు బాగానే ఉండేదానివి అని చెప్తుండడంతో, అవును గ్రాని, అసలు మా నాయనమ్మ తన పేరు మీద అసలు రాయడం ఏంటి మా గ్రాని అసలు ఆస్తి, అందుకోసమే కదా ఇంత దూరం వచ్చింది, ఇప్పుడు ఏం చేద్దాం అని అంటుండడంతో, ఏం చేయడం ఏముంది జీవన, ప్లాన్ ప్రకారం ఆ పటాసుల్ని కిటికీలో నుంచి వేసేద్దాం వెలిగించి, అప్పుడు తెలుసు కదా ఏం జరుగుతుందో అని మాట్లాడుకుంటూ ఉండడంతో ఆనందికి కిటికీ దగ్గర నుంచి ఎవరో చూస్తున్నట్టు అనిపిస్తుంది. దాంతో కిటికీ దగ్గరకు వచ్చి చూస్తూ ఉంటుంది. ఆదిత్య ఏమైంది ఆనంది అని అంటుండడంతో, ఏం లేదు ఆదిత్య గారు, ఎవరో కిటికీ దగ్గర మనల్ని గమనిస్తున్నట్టు నాకు అనిపించింది అని చెప్తూ ఉండడంతో శ్రీను, మనల్ని గిట్లా ఎవరు గమనిస్తారమ్మాడి, అయినా ఇక్కడ మనకెవరు తెలుసని అని అంటుండడంతో, ఏమో శ్రీను అని అంటూ ఉంటుంది. అదేం లేదులే, నువ్వేం అనుమానం పెట్టుకోకని చెప్పి ఏదో నచ్చ చెప్తాడు. ఆ తర్వాత ఇక జీవన ఇందుమతి, అమ్మో ఆనందికి డౌట్ వచ్చింది, మనం ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు, ముందు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఆ తర్వాత ఇంకో టైం చూసుకొని ప్లాన్ని అమలు చేద్దామని లోపలికి వెళ్ళి ఆ బాక్స్ని అయితే వాళ్ళ గదిలో దాచిపెట్టుకుంటారు. ఇక కాసేపటి తర్వాత యామిని అలాగే జీవన ఇద్దరు మాట్లాడుకుంటూ అలా తిరుగుతూ ఉంటారు. అంతలో ఆదిత్య ఇక ఇయర్ ఫోన్స్ పెట్టుకొని పాటలు వింటూ ఉంటాడు. అది గమనించిన జీవన ఇక అలానే చూస్తూ ఉండడంతో యామిని, ఏంటి జీవన నీకు ఆనంది పైన చాలా కోపం ఉన్నట్టుంది కదా అని అంటుండడంతో, ఎంత కోపం అంటే మాటల్లో చెప్పలేను పెద్దమ్మ, అయినా గ్రాని అసలు తన పేరు పైన సగం ఆస్తి రాయడం ఏంటి, తను నేను ఇద్దరం సమానమా, అసలు తనని ఏం చేయాలంటే అని అంటుండడంతో, నీ కోపం చల్లారే మార్గం చెప్పమంటావా అని అంటుంది యామిని. దాంతో జీవన ఏంటి పెద్దమ్మ అని అంటుండడంతో, అటు చూడు అక్కడ ఆదిత్య కూర్చొని సాంగ్స్ వింటున్నాడు. నాకైతే ఒక ఐడియా వచ్చింది అని చెప్పడంతో ఏంటి పెద్దమ్మ అని చెప్పి అంటుంది. ఏముంది, మనం కార్ని రేజ్ చేసి వదిలేద్దాం, ఇక ఆ కార్ నేరుగా వెళ్ళి ఆదిత్యని గుద్దేస్తుంది. అప్పుడు నువ్వు అనుకున్నట్టుగా ఆ ఆనంది చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఎందుకంటే తన ప్రాణం తన భర్త కదా, తనని బాగు చేసుకోవడానికే కదా ఇక్కడికి వచ్చింది. తనకు నష్టం కలిగిస్తే ఇక తను కూడా చచ్చిపోయినట్టే సగం అని చెప్పడంతో ఇక జీవన సరే ఆ ప్లాన్ అంటే వాయిదా పడింది, కనీసం ఈ ఆదిత్యనన్నా ఏమన్నా చేసి ఆనందిని బాధ పెట్టాలి, తను కుళ్ళి కుళ్ళి ఏడవడం నేను చూడాలని చెప్పి సరే పెద్దమ్మ అని చెప్పడంతో ఇక ఇద్దరు కార్ని రేస్ చేసి అలా వదిలేస్తారు. ఇక కార్ అయితే వస్తూ ఉంటుంది ఆదిత్య వైపుకి. ఇక ఆదిత్య సాంగ్స్ వింటూ ఉండడంతో పట్టించుకోడు. అంతలోనే ఆనంది ఒక్కసారిగా అటు చూసేసరికి కారు వస్తూ ఉంటుంది. ఇక గట్టిగా ఆదిత్య గారు ఆదిత్య గారు అని అరుస్తూ ఉంటుంది దూరం నుంచి. ఆదిత్యకి ఇక ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఉండడంతో వినిపించదు. దాంతో ఆనంది ఇక పరిగెత్తుకుంటూ ఇక ఆదిత్య గారు అని చెప్పి దగ్గరకు వచ్చి ఇక కార్ దగ్గరకు వచ్చే లోపల ఇక ఆదిత్య ఇక చైర్ని అయితే వెనక్కి లాగేస్తుంది. దాంతో కార్ అయితే సైడ్కి వెళ్ళిపోతుంది. ఇక ఆదిత్య కూడా ఒక్కసారిగా షాక్ అవుతాడు, ఇదేంటిది అని చెప్పి. ఇక ఆనంది ఆ షాక్లో ఆదిత్యని కాపాడి అక్కడే కళ్ళు తిరిగి కుప్పకూలిపోతుంది. దాంతో ఇక ఆదిత్య ఆనంది ఆనంది అని పిలుస్తూ ఉండడంతో ఆనంది ఎంతకీ స్పృహలోకి రాదు. దాంతో ఇక ఆదిత్య హెల్ప్ హెల్ప్ అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక యామిని ఛీ, ఎలాగైతేనేమి తన భర్తని కాపాడుకుంది జీవన, మనం ఇక్కడ ఎక్కువసేపు ఉండడం మంచిది కాదు, మనల్ని ఎవరైనా చూశారంటే మనమే ఇది చేసామని తెలిసిపోతుంది, తను గట్టిగా అరుస్తున్నాడు కదా హెల్ప్ హెల్ప్ అని, ఎవరో ఒకరు వస్తారు, మనం వెళ్ళిపోదాం పద అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అంతలోనే శ్రీను ఏంటి ఆదిత్య గారు అని అంటుండడంతో ఆనంది చూడు ఆనంది చూడు అని చెప్పి అంటాడు. ఇక అమ్మాడి నీకేమైంది అమ్మాడి అని చెప్పి ఇక వాటర్ కొట్టడంతో ఆనంది లేస్తుంది. దాంతో ఇక ఏమైంది అమ్మాడి అని చెప్పడంతో జరిగింది మొత్తం చెప్తుంది. దాంతో శ్రీను అసలు ఎవరు అలా కారుతో గుద్దడానికి వచ్చుంటారు, ఏంటి అసలు ఇదంతా అని అంటుండడంతో నాకు మొన్ననే డౌట్ వచ్చింది శ్రీను, నీకు చెప్పాను కదా ఎవరో మనల్ని గమనిస్తున్నారని, కిటికీ దగ్గర కూడా ఎవరో మనల్ని తొంగి చూశారని, నాకెందుకో డౌట్గా ఉంది శ్రీను, ఆదిత్య గారు నాకు చాలా భయం వేస్తుంది మీకేం జరుగుతుందోనని అని చెప్పడంతో అలాంటిదేం లేదులే ఆనంది, అయినా ఇక్కడ మనకెవరు అసలు శత్రువులు ఉన్నారు, ఏదో కార్ అలా వాల్గా ఉండబట్టి అలా వచ్చిందేమో, అయినా ఇక్కడ ఎవరు అలా చేస్తారు, నువ్వేం అనుమానాలు పెట్టుకోవద్దు, నాకేం కాలేదు కదా అని అంటుండడంతో ఆనంది మీకేమన్నా అయితే ఈ ఆనంది ప్రాణాలతో ఉండదు ఆదిత్య అని చెప్తుండడంతో ఆదిత్య మనసులో ఆనందికి నేనెంత ఎందుకు అంత ప్రేమ, నేను అసలు తన కోసం ఏం చేశానని, ఎందుకు నన్ను ఇంతలా ప్రేమిస్తున్నావు ఆనంది, నీ ప్రేమకి నేను అర్హున్నో కానో కూడా నాకు అర్థం కావడం లేదు అని చెప్పి అలానే ఆనంది వైపు అయితే చూస్తూ ఉంటాడు. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.